ఎటంది ఊటి పండ్లే
ఉగురు ఉగురుకుందిరా,
ఉగురు ఉగురా. కొట్టినాడ్రా కొట్టినాడు, పడ్డదిరా, పడిపోయిందిరా కాయ. సాధించేవారు నువ్వు కూడా.
బ్రో సూపర్గా ఉంది బ్రో, తీయంగా.
చక్కెరగా వేసుకుంటే బాగుంటుంది.
చక్కెర వేసుకుని బాగుంటుంది.
నీళ్ళుగా లేకపోతే గొంతు పట్టుకుని అడవిలో చచ్చిపోతారు. Hi friends, welcome to Aasi Food Vlogs. ఈరోజు అయితే కలిగిపూల కోసం అయితే అడవిలోకి అయితే వచ్చాము.
మా బ్రో అయితే కాల్ చేశాడు, ఈ విధంగా అడవిలో అయితే gonji pandlu ఉన్నాయి, అలాగే కలిగిపండ్లు అయితే ఉన్నాయి అని చెప్పి ఫోన్ చేశాడు. మనం ఫస్ట్ టైము ఇంతవరకు తినలేదు ఆ పండ్లు అయితే, యూట్యూబ్లోనే చూడడం, ఇంతవరకు అయితే తినలేదు. ఇంకా మా ఊరు నుంచి ఆనేపూడికి రావడానికి ఇరవై ఐదు కిలోమీటర్లు పడింది. ఇంకా ఆ పండ్లు తినడం కోసం అయితే అంత దూరం అయితే వచ్చేసాము, ఇంక వెయిట్ చేయకుండా. అడవిలో చూస్తే మాత్రం మొత్తం రకరకాల పండ్లు అయితే ఉన్నాయి. ఇంకా వీడియోలు అయితే ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్లో కొత్త మెంబర్స్ ఎవరైనా మన ఛానల్కి అయితే వస్తే మాత్రం లైక్ చేసుకొని అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలో పోతే మాట్లాడితే మాట్లాడుకునేసి వచ్చేసింది. చూడండి ఈ మొత్తం ఊటి పండ్లు అయితే ఇంకా పండలేదు, మొత్తం పచ్చికాయలు ఇవి. పండితే ఎర్రంగా అయితే వచ్చేస్తాయి. చూడండి చెట్టు మొత్తం దుగ్గు దుగ్గు ఉన్నాయి. చూడండి ఊటి పండ్లు ఇవి అయితే చూడండి పండితే ఇలాగైతే ఎర్రంగా అయితే వచ్చేస్తాయి. ఇందా చూపించాను కదా, అవి అయితే పచ్చికాయలు. ఇంకో చెట్లు అయితే ఉన్నాయి, ఇవి అయితే పండిపోయి ఉన్నాయి లైట్గా. చూడండి పండితే ఈ విధంగా అయితే వచ్చేస్తాయి.
ఒకసారి టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం.
ఎటంది ఊటి పండ్లే
ఉగురు ఉగురుకుందిరా,
ఉగురు ఉగురా.
తీగుంది, ఉగురుగా ఉంది, బాగుంది.
ఏ తీగనే ఉందిరా.
ఉగురుకుంది చూడు లాస్ట్.
అవును ఒగురు,
నీళ్ళుగా లేకపోతే గొంతు పట్టుకుని అడవిలో చచ్చిపోతారు.
అడవిలో చచ్చిపోతారు గొంతు పట్టుకొని. చూడండి మొత్తం gonji pandlu చెట్టు మొత్తం చూడండి. మేము ఇంకో పండ్లకైతే వచ్చాము, కలిగి పండ్లకైతే. అవి అయితే దొరకలేదు మనకైతే, ఇవి అయితే దొరికినాయి. ఈ కూడా భలే ఉన్నాయి తీయగా. చూడండి ఇదే కలిగి పండ్ల చెట్టు అయితే మొత్తం పండ్లు అయితే ఎక్కడ లేవు, ఒకటి కూడా అక్కడక్కడ ఏదో ఎండిపోయి అయితే ఉన్నాయి. ఈ చెట్టు కోసం ఇంత దూరం అయితే వచ్చాము, కానీ ఈ పండ్లు అయితే అస్సలు లేవు. చూడండి అక్కడక్కడ ఎండిపోయి ఉన్నాయి, ఇక్కడ మొత్తం ఎండిపోయి. ఈ మేకలు అయితే అసలు ఉండించట్లేదులే ఈ పండ్లని, అది వేరే విషయం అనుకోండి. ఏడ ఒక్కటిగా లేదు, ఉన్నాయి ఇక్కడ ఎండిపోయినాయి. ఆడ మీకు పైన కనిపిస్తున్నా లేవో ఏలకాయ చెట్లు. ఇది ఏట పడతాయి బ్రో, ఇది
పోతాను బ్రో.
ట్రై చేయి. చెట్టు ఎక్కేదానికి కూడా వీలు లేదు, మొత్తం ముళ్ళులే ఉన్నాయి ఈడ.
కొట్రా గోపాలా, కొట్రా కొట్రా, కర్ర తీసి కొట్రా, పడాలి ఈసారి. పైన ఉన్నాయి మళ్ళీ, హైట్ ఉన్నాయి ఎక్కువ. ఇంకేడని ముందర ఉన్నాయి చెట్టా ఉన్నాయి ఆడ కాయలా సాడగా బంబా.
కొట్టాడు చూడు, ఆల్రెడీ కొట్టేస్తున్నారు అలా.
అవి తగలనట్టున్నాయి కాయలు,
రాళ్ళతో కొడితే పడేటు కాదు.
రాళ్ళతో కొట్టి పడేట్టు కాదులే. అవి ఏడ్రా ఏడ పడింది?
బ్రో
ఏ రే ఏమన్నా పోతారా
ఒకటి రెండు మూడు పడున్నారు లోపల.
ఒకటి తీసుకో. ఈ ముళ్ళు ఉన్నట్టున్నాయి కదరా మొత్తం ఇయా.
ముళ్ళు కదా
రే బాగాలేదు రేదా,
సార్, లోపల రెండు ఉన్నాయి చేస్తా.
ఎదిరా
ఎండిపోయింది రేదా
బాగున్నది బాగలేదు చెప్తా.
ముళ్ళులు.
ఇప్పుడు బటాటా పచ్చికుంటుంది చూడరా. ఆ బీర్ చేసి ఎత్తుకురా.
ఎత్తుకోనా?
ఇది ఒకరాజు తీసుకున్నాను.
రెండు ఉన్నాయిరా,
పచ్చివే
ఏడున్నాయా?
ఎక్కిలేదండి చెట్టు
కింద ఉన్నాయి రెండు.
ఎక్కలేవు బ్రో, ముళ్ళు ఉన్నాయా?
ఎక్కిచ్చిరా దాన్ని. అతగా లేవే.
ఈ చెట్లన్నీ అయ్యే ముళ్ళే.
ఆ బాటలు తీసుకో, బాటలు తీసుకో.
పొదల్లో అయితే కాయలు అయితే పడున్నాయి.
సరేంద్రనా ఈ పక్కరా, ఈ పక్క ఒకటి ఉంది.
వస్తున్నా సాధించినాడు. ఇది తీసుకో తీసుకో,
చేసా ఆడపోయింది అది
ఇంకో చేసా ఎత్తుకో. పగిలిపోయింది రేదా పైనుంచి పడా
పండి పొందరా,
పండిపోతుంది అది. పండిపోయింది పండిపోయిందిరా.
పండి పొందదు. ఇవన్నీ పండి పోయినాయి.
పండిపోయింది రేదా. పుల్లగా ఉంటుందా తీయగా ఉంటుందా?
బాగుందిరా.
పుల్లగా ఉంటుంది.
సీసా ఏడపడదా?
అవతల చెట్టు
ఇంకో చేసా ఎత్తుకో, ఇంకో కాయ కొడదాం. ఇంకా ఉన్నాయి పైన
బూజు పడిపోయిందా అది?
రెండు నాలుగు ఐదు ఆరు కాయలు ఉన్నాయి. ఇది ఒకరో బండి ఉంది. అంతే అంతేనా?
పండిపోయింది.
జీరా టేస్ట్ చేస్తానా?
కూర తీసుకో తిను.
ఇది ఒక రకంగా
బాగాలేదు ఇదా,
బ్రో, సూపర్గా ఉంది బ్రో, తీయంగా
చక్కెరగా వేసుకుంటే బాగుంటుంది.
చక్కెర వేసుకుని బాగుంటుంది. తెస్తుంటే అయితే మనకేం తెలిసి ఏలకాయలు ఉన్నాయన్నాడా. పుల్ల ఉన్నది మరి ఇదా.
బ్రో. దింజు
ఇప్పుడు ఇంకో చెట్టు దగ్గరికి అయితే పోబోతున్నాం. ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు మనం ఇంకో చెట్టు దగ్గరికి అయితే వచ్చాము.
పైన ఉన్నాయి బాగా.
చెట్టు నిండా ఏలకాయలు అయితే ఉన్నాయి చూడండి. ఈ సైడ్ అయితే పెద్ద కాయలు ఉన్నాయి.
రాళ్ళు వేసుకుని పోతున్నా. ఆ పక్క బైకులు పెట్టినారు, ఈ పక్క నుంచి పోతున్నారు.
ఉండు మీకు ఇంకో కాయ చూపిస్తాను.
ముళ్ళు ఉన్నాయి కదా ఈ చెట్ట అన్నట్లేదు ఇదా
ఈ బైక్ లా పక్క పెట్టి
బయట దయ్యేస్తారా?
చూడండి,
కత్తికంటే దోడు మాత్రం ఒకటి కానీ కట్టేసి చూద్దాం నీకు చేయ
నేను కత్తి తెమ్మంటే తెచ్చుకుంటాను.
నాకు తెలియదు
సపోటా ఉన్నట్టున్నది.
కోసేసినట్టు కాయనే
సాధించాం
రారా ఎట్లా
సాధించాం సాధించాం.
వస్తారు.
కూడా కొట్ర తన్న పడిపోవాలి కాయ, తల మీద పడబోతుంది. ఈ సైడ్ రా, మళ్ళీ బైకుల మీద పడబోతుంది. రాయెత్తి కొట్టినాడు రా, కొట్టినాడు, పడ్డదిరా, పడిపోయిందిరా కాయ. సాధించేవారు నువ్వు కూడా. చూడండి మా వాళ్ళంతా షార్ప్ షూటర్లు. కొట్టండి కొట్టండి. పడది, పడిందా?
ఎందుకు రా అంత వచ్చిన
ఉండరా బాబారా
ఉండు ఉండు పాప పాప మిస్ అయిపోయింది. కొడు
ఉండరా బాబారా
మొద్దును కొట్టినవారు నువ్వా? మిస్ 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 పడింది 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 పడింది. ఇంకోటి
పగిలిపోయింది.
ఇంకోటి ఇదైతే పగిలిపోయింది ఏకంగా. కరెక్ట్గా తగిలిన షాటు చూడండి, మిస్ అయిపోయింది. ఈ మూల ఉన్నాయి ఎక్కువ. కొడు, ఉండరు ఉండరు ఉండరా, కొట్టు. మిస్ అయిపోయింది. మళ్ళీ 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 ఇంకో రాయి తీసుకో. మా వాడు రాయలు ఎత్తుతుంటే మా బ్రో ఏలకాయలు కొడుతున్నాడు. సరే గట్టి కొట్టా,
దాని పాలు కందరం కాలి.
మిస్ అయిపోయింది. మిస్ చేసాను. గో ఇగో కర్ర అంట తీసుకో. సో కర్ర తీసుకోడు, పడాలి ఇప్పుడు కాయ.
అవి తగిలి పర్ల
మిస్ అయిపోయింది. కాయ తగిలింది కానీ మిస్ అయిపోయింది. ఏం మా వాడే వేస్తాడు ఇప్పుడు. మిస్ నాకు తెలుసు.
చేస్తానయ్యో.
లెక్కేస్తున్నాడు. ఎయ్ బైకుల మీద పడాలి ఇప్పుడు కాయ. ఇప్పుడు మిస్ చేసాను. చూడండి ఇప్పుడు దాకా రాళ్ళతో కొట్టయితే ఇప్పుడు ఎలక్కాయలు అయితే కిందకైతే దోసాము. ఈ కొన్ని రోజులు అయితే మక్కాలంట. ఈ పచ్చికాయలు ఇవి అయితే పండితే తినాలా. పండినప్పుడు చక్కెర వేసుకుని తింటే మాత్రం సూపర్ ఉంటుంది ఇవి అయితే.
వీటైతే పచ్చడి కూడా చేస్తారని మా పెద్దోళ్ళు అయితే చెప్పారు. ఒకసారి అయితే ట్రై చేద్దాం ఎలా ఉంటుందో.
ఇంకా అలా గొంజి పండ్ల దగ్గరికి అయితే వచ్చేసాము. మేము తినాలనుకున్న పండ్లు వచ్చేసి కలిగిపండ్లు, అవి అయితే ఏ చెట్టుకైతే లేవు. ఇంకా gonji pandlu కోసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ వచ్చే వీడియోలు చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి. వాటిని మిస్ చేయకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటిల్ దాన్ సెలవు, టాటా, బాబాయ్.